అమ్మా కోసం యూట్యూబ్ ఛానల్లో వీడియో ఎస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, welcome to my channel. నవంబర్ పదిహేను కార్తీక పౌర్ణమి రోజు ఉపవాస దీక్ష చేసేవారు ఈ పనులు తప్పనిసరిగా చేయాలో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే ఓం నమః శివాయ అని comment చేయండి. ఆ శివయ్య మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీకమాసం అక్టోబర్ లేదా నవంబర్ మాసంలో వస్తుంది. ఈ నేపథ్యంలో నవంబర్ రెండవ తేదీ నుంచి కార్తీకమాసం ప్రారంభమైంది. ఈ మాసానికి కార్తీకేయుడు అధిపతి కాబట్టి దీన్ని కార్తీక మాసం అంటారు. ఈ మాసంలో వచ్చే ఏకాదశిని దేవుత్తని ఏకాదశి అని, ఇదే సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇదిలా ఉండగా కార్తీక పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏడాది నవంబర్ పదిహేనవ తేదీన శుక్రవారం నాడు వచ్చింది. కొన్ని గ్రంథాల ప్రకారం ఈ మాసంలో వచ్చే పౌర్ణమిని త్రిపురి పూర్ణిమని కూడా అంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని మట్టుబెట్టాడు. అందుకే ఈ పూర్ణిమను త్రిపురి పూర్ణిమని పిలుస్తారు. ఈసారి వచ్చే పౌర్ణమి వేళ ముప్పై ఏళ్ల తర్వాత సస్యరాజయోగం ఏర్పడనుంది. శాస్త్రాల ప్రకారం కార్తీక మాసంలో గంగానదిలో పవిత్ర స్నానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయని చాలా మంది నమ్ముతారు. అయితే వీటితో పాటు ఈ పవిత్రమైన పర్వదినాన మరికొన్ని ప్రత్యేకమైన పనులు తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల పరమేశ్వరుడి శ్రీహరి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ సందర్భంగా కార్తీక పౌర్ణమి వేళ తప్పనిసరిగా చేయాల్సిన పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలోని పౌర్ణమి అంటే అమావాస్య తర్వాత పదిహేను రోజులకు వస్తుంది. అంటే ఇది చీకటిని తొలగించి వెలుగును ప్రసాదిస్తుంది. ఈ పవిత్రమైన రోజున సత్యనారాయణ వ్రతం చేసినా లేదా ఈ వ్రతం కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఇదే రోజున సాయంకాలం వేళ సంధ్యా సమయంలో ఏదైనా శివాలయంలో లేదా రావి చెట్టు దగ్గర లేదా తులసి చెట్టు దగ్గర దీపాలను వెలిగించాలి. ఈ పవిత్రమైన రోజున శివయ్యకు ప్రత్యేక పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున గంగా స్నానం మాత్రమే కాదు, దీపదానం, ఇతర దానాలు చేయడానికి ఎంతో పవిత్రమైనది. పురాణాల ప్రకారం ఈ రోజున క్షీరసాగర దానానికి అనంతమైన ప్రాముఖ్యత ఉంది. కార్తీక పౌర్ణమి రోజునే గౌరీ నోములు నోచుకుంటారు. కొందరు టపాసులు కాల్చి వేడుకలు జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజున చాలా ప్రాంతాల్లో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకునే ఆనవాయితీ ఉంటుంది. ఈ వత్తులు సంవత్సరంలో ఒక్కో రోజును సూచిస్తాయి. ఏ కారణం చేత అయినా సంవత్సరం మొత్తమీద దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్కరోజు అన్ని వత్తులు వెలిగించడం ద్వారా సంవత్సరమంతా దీపారాధన చేసిన పుణ్యఫలం కలుగుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయలను దానం చేస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. అలాగే లలితా సహస్రనామాలను చేస్తే సిరి సంపదలు కలుగుతాయి. విష్ణు సహస్రనామ పారాయణం, లలిత పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం, శివ పంచాక్షరి స్తోత్రం, శివ సహస్రనామం, శివ పురాణాల పారాయణం చేసినా కూడా డబ్బుకు కొరత అనేదే ఉండదట. అదేవిధంగా ఏదైనా పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే గొప్ప ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజున దీపదానం, ఉసిరికాయల దానంతో పాటు పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయాలి. అనారోగ్యంతో ఉన్న వారికి పండ్లు, పాలు వంటివి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ జీవితంలో మంచి ఫలితాలొస్తాయి. దీపదానం చేసేవారు కార్తీక పౌర్ణమి రోజున సూర్యోదయంలోపు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున పరమేశ్వరుడికి నమకం, చమకం, మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు చేయించాలి. ఇలా చేయడం వల్ల ఈశ్వరుడు సంతోషిస్తాడని, తన అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ పవిత్రమైన పర్వదినాన తులసి చెట్టు పక్కనే ఉసిరికాయలను ఉంచి దాని పక్కన రాధాకృష్ణుల విగ్రహాన్ని పెట్టి వివాహం చేసి పూజలు చేస్తే కోరుకున్నవారు భాగస్వామిగా లభిస్తారని పండితులు చెబుతున్నారు. పూజ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు వెలిగించాల్సిన మూడు వందల అరవై ఐదు వత్తులను ముందుగానే నూనెలో కాని నెయ్యిలో కాని నానబెట్టుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. రోజంతా పాలు, పండ్లతో ఉపవాసం ఆచరించాలి. పూజ తర్వాత భోజనం చేయొచ్చు. పూజ చేసేటప్పుడు తులసితో పాటు ఉసిరి చెట్టును కూడా పెట్టుకుని పూజ చేయడం మరింత పుణ్యఫలం అని నమ్ముతారు. అలా పెట్టుకున్న తర్వాత తులసికోట శుభ్రం చేసుకుని ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. తులసికోటని పూలతో ముస్తాబు చేసుకోవాలి. తర్వాత తులసికి రెండు వైపులా దీపాలు వెలిగించుకోవాలి. పసుపు, కుంకుమలతో పూజ చేయాలి. మొదటగా గణపతి పూజతో మొదలు పెట్టాలి. తర్వాత కలస పూజ చేయాలి. గణపతి అష్టోత్తరకాలు చదువుతూ పూలు, ధూపం, దీపం సమర్పించుకోవచ్చు. తర్వాత మంగళహారతులు పాడుతూ హారతివ్వాలి. ఆత్మప్రదక్షిణ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కన తమలపాకు పెట్టుకుని వాటిమీద ప్రమిద పెట్టుకుని పసుపు, కుంకుమలతో అలంకరించాలి. అందులో ముందుగా తడిపి సిద్ధం చేసుకున్న మూడు వందల అరవై ఐదు వత్తులను ఉంచి వెలిగించాలి. ఉసిరి దీపం, పిండి దీపం కూడా సాంప్రదాయముంటే పక్కనే వెలిగించుకోవాలి. తర్వాత నైవేద్యం సమర్పించాలి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని comment చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.